గతించాయి కానీ మరువబడలేదు. యోబు ఇరవై తొమ్మిదవ అధ్యాయము. నేటి వాక్యం: పూర్వకాలముననున్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. యోబు ఇరవై తొమ్మిది రెండు. యోబు తన వాదాన్ని తాను పుట్టకపోయి ఉంటే బాగుండని అనుకుంటున్నట్టు చెప్పడంతో ప్రారంభించాడు. ఇక్కడ అతడు ఈ క్లిష్ట పరిస్థితికి ముందు తాను తన కుటుంబం అనుభవించిన ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసి తన వాదం ముగిస్తాడు. మనం జీవితాన్ని ఓ సమతుల్యతతో చూడడానికి ప్రయత్నించాలని గుర్తు చేసే ఓ మంచి జ్ఞాపిక ఇది. మనం దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింప తగదా? యోబు రెండవ అధ్యాయం పదవ వచనం. చాలామంది తమ దీవెనలను ఇసుకలో రాస్తారు కానీ తమ బాధలను పాలరాతిపై చెక్కుతారు అని అన్నాడు చార్ల్స్ హాడన్ స్పర్జన్. మనం శ్రమలు అనుభవిస్తున్నప్పుడు మనం మునుపటి మంచి రోజులు మళ్ళీ అనుభవించాలని అపేక్షించడం సహజం. అయితే మన అపేక్ష మన పరిస్థితిని మార్చదు. మనం సరిగ్గా వాడుకుంటే జ్ఞాపకం కూడా ఓ పరిచర్య చేస్తుంది. నిరాశతో కూడిన దినాల్లో యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను కీర్తనలు డెబ్బై ఏడు పదకొండు గుర్తు చేసుకోవడం మంచిది. అయితే గతం మనల్ని నడిపించే చుక్కాని కావాలి తప్ప మనల్ని కదలకుండా చేసే లంగరు కాకూడదు. నిన్న మనకు అనుభవమైందే నేడు మనం నకలు చేస్తే మనం గాడిలోనే ఉండిపోయి పరిణతి చెందకుండా ఉంటాం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు ఎప్పుడైనా నేను పుట్టకపోయి ఉంటే బాగుండని అనుకున్నారా? అలాగైతే మీకు అలాంటి భావాలను కలిగించింది ఏమిటి? ఆమెన్.